Srisailam డ్యాంను పరిశీలించిన జాతీయ డ్యాం సేఫ్టీ బృందం. నంద్యాల జిల్లా శ్రీశైలం డ్యాంను జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ నిపుణుల బృందం పరిశీలిస్తుంది. డ్యాం భద్రత, ప్లంజీ పూల్స్, నీటి నిల్వల వినియోగం, గ్యాలరీ, రోప్స్ తదితర అంశాలపై జలవనరుల శాఖ అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. ఈ నిపుణుల బృందంతో పాటు కేఆర్ఎంబీ సభ్యులు కూడా డ్యాంపై పూర్తిస్థాయిలో అధ్యయనం చేయనున్నారు. అనంతరం సంబంధిత అధికారులతో సమీక్షించి పలు అంశాలను ప్రభుత్వాలకు నివేదిస్తారని అధికారులు తెలిపారు.
Danger, that is one of
Then uh,
Not same now, but uh,
Height difference
dam is maintaining the head difference. Dam will maintaining the head difference. If we increase, there may be danger. That is one of.
Then uh, what?